యథార్థ హృదయం గలవారు. నీతిమంతులు అంటే రైటియస్ పీపుల్, రైటియస్ పీపుల్, పాపం లేనివారు, పరసంబంధులు, దైవిక సంబంధులు, దేవునిని యందు విశ్వాసముంచిన వారు, దేవుణ్ణి ప్రేమిస్తున్నవారు. హల్లెలూయా. ముఖ్యంగా దేవుని ఆజ్ఞానుసారముగా నడుచుకుంటున్నవారు. ఆమేన్, హల్లెలూయా. రెండవది ఏంటండి? యథార్థవంతులంట, యథార్థ హృదయులు. వారి హృదయం ఎలా ఉంటుందంట? యథార్థంగా ఉంటుందంట. డాగు, మచ్చ, ముడత, కళంకము ఏమీ ఉండదనమాట వాళ్ళ హృదయంలో. అవునా ప్రసాద్? ఏమీ ఉండదు, డాగుండదు, మచ్చ ఉండదు, ముడత ఉండదు. Praise the lord. తేట తెల్లంగా ఉంటుంది వాళ్ళ హృదయం, వైట్ పేపర్లా ఉంటుంది వాళ్ళ హృదయం, పాల వలె స్వచ్ఛంగా ఉంటుంది వాళ్ళ హృదయం. Praise the lord, హల్లెలూయా. ఈ నీతిమంతులు దేనిని బట్టి సంతోషిస్తారు? దేనిని బట్టి ఉల్లసిస్తారు? దేనిని బట్టి ఆనందిస్తారు అని ఆలోచన చేస్తే యెహోవాను బట్టి అంట. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. యెహోవాను బట్టి సంతోషిస్తారంట నీతిమంతులు. మరి లోకస్తులైతే, మనలాంటి వారైతే, మనలాంటి వారు అని ఎందుకంటున్నానో తెలుసా? కొంత దేవుని మీద, కొంత లోకం మీద ఆనుకున్న వాళ్ళం మనం. పూర్తిగా ప్రభువుని అంగీకరించట్లే, పూర్తిగా ప్రభువుకి అంకితం కాలేదు మనం. ఇంకా ఆశలు, ఇంకా కోరికలు, ఇంకా ఏవేవో సంపాదన చేసుకోవాలని. అందుకే అంటున్నాను నేను, మనలాంటి వాళ్ళు ఎట్లా దేని మీద సంతోషిస్తున్నారు? మన సంపాదనను బట్టి సంతోషిస్తున్నాం, మన ఆర్జనను బట్టి సంతోషిస్తున్నాం, మనం కలిగి ఉన్న వాటిని బట్టి సంతోషిస్తున్నాం, మన మేడలను బట్టి, మన బ్యాంక్ బ్యాలెన్సులను బట్టి, మన కారులు బట్టి, మన ఏసీ భవనాలను బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. మన పట్టు వస్త్రాలను బట్టి మనం సంతోషిస్తున్నాం. ఒక వాక్యం ఇక్కడ రాయబడింది తెలుసా? కీర్తనాకారుడు అంటున్నాడు, కొంతమంది అంట రౌతులను బట్టి, రథములను బట్టి, గుర్రములను బట్టి అతిశయిస్తారంట. Praise the lord. దేని బట్టి అతిశయిస్తారమ్మా?
వారికున్న రథాలు, గుర్రాలు, రౌతులు సంతోషిస్తారంట. కానీ నీతిమంతులైతే చెప్పండి చెప్పండి, యెహోవాను బట్టి మాత్రమే సంతోషిస్తారు. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, నిద్రపోయినా నిద్రపోకపోయినా, ఉపవాసమున్నా పస్తులున్నా ఎవరిని బట్టి సంతోషిస్తారంట? దేవునిని బట్టి సంతోషిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరైతే యథార్థ హృదయులు దేనిని బట్టి సంతోషిస్తారు? దేనిని బట్టి అతిశయిస్తారు? దేవునికి స్తోత్రం. వారు కూడా యెహోవాను బట్టి అతిశయిస్తారు, సృష్టికర్తను బట్టి అతిశయిస్తారు. మన కోసం ప్రాణం పెట్టిన వాని బట్టి మనం సంతోషించాలి, అతిశయించాలి. మన కొరకు రక్తం కార్చిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి మనము అతిశయించాలి. పౌలు గారు అంటున్నారు, మీరు అతిశయించాలంటే ప్రభువునందే అతిశయించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అబ్బా నేను అందంగా ఉన్నాను అని నీ అందాన్ని బట్టి అతిశయిస్తున్నావేమో, నేను ఎర్రగా ఉన్నాను దాన్ని బట్టి అతిశయిస్తున్నావేమో, నేను ఎప్పుడు కాస్ట్లీ డ్రెస్సెస్ వేసుకుంటాను, no I don't like ordinary dresses అని అనుకుంటున్నావేమో. హల్లెలూయా. నేను ఎప్పుడు పూరిపాకల్లో, తాటకిల్లుల్లో, పెంకిటిల్లుల్లో ఉండను, మేడలు మిద్దెల్లోనే ఉంటాను అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో. హల్లెలూయా. పౌలు గారు అంటున్నారండి, మేము పస్తులున్న రోజులున్నాయి. ఆమేన్. మేము పస్తులున్న రోజులున్నాయి, ఆకలి భరించిన రోజులున్నాయి, ఖైదీలుగా ఆ జైల్లో పెట్టబడిన రోజులున్నాయి, దెబ్బలు తిన్న రోజులున్నాయి. దేవునికి స్తోత్రం. అయినా కూడా మేము ప్రభువునందు అతిశయిస్తున్నాము. పౌలు చెప్తున్నాడు, ఆయన చేసి మరీ మనకి చెప్తున్నాడు, నేను ఉన్న రోజున సంతోషించి లేని రోజున దేవుణ్ణి నిందించలేదు, నేను ప్రభువునందు అతిశయిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, మీరు నాయందు సంతోషించండి, నాయందు అతిశయించండి. ఆమేన్.
లోకాన్ని చూసి అతిశయిస్తున్నారా? నేను అమెరికా వెళ్ళాను. అమెరికా డాలర్స్ నెలకి 10 లక్షలు నా జీతం. గల్ఫ్ వెళ్ళాను, గల్ఫ్ అన్ని కంట్రీలు తిరిగాను. ఇలా మీకున్న ఆ లోక సంబంధమైన అర్హతలను బట్టి మీరు ఒకవేళ అతిశయిస్తున్నారేమో, జాగ్రత్త సుమా. మీరు అతిశయిస్తే ఎవరి యందు అతిశయించాలి చెప్పండి? అందరు నోటితో ఒక్కసారి గట్టిగా, ఎవరిని బట్టి అతిశయించాలి? యెహోవాను బట్టి అతిశయించాలి.